శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. సురవైరి రావణాసురుని చెల్లెల నేను, సురవైరి రావణాసురుని చెల్లెల నేను, ధర్మంబాసురాన కలదు నా లాభంబు. సురవైరి రావణాసురుని చెల్లెల నేను, మాయోపాయంబులచే మహిమెల్లా తిరిగెదాను, మాయోపాయంబులచే మహిమెల్లా తిరిగెదాను. సురవైరి రావణాసురుని చెల్లెల నేను, సురవైరి రావణాసురుని చెల్లెల నేను, మాయా శత్రువుల భంగంబు చేసేదాను, మాయా శత్రువుల భంగంబు చేసేదాను. సురవైరి రావణాసురుని చెల్లెల నేను, సురవైరి రావణాసురుని చెల్లెల నేను, అన్ని విద్యలలో నా యసమానురాలను, అన్ని విద్యలలో నా యసమానురాలను, సురవైరి రావణాసురుని చెల్లెల నేను, మన్ను కాముల పాద పరమేశుని గడిచెదాను.
ఏది ముట్ట మాసిపోయేటంటే
ఎవడివిరా నువ్వు?
ఎవరికెళ్ళి చూడొద్దు నువ్వు. నాకెళ్ళే చూడు ఇటు. నేను నీ వైపు, నీ హస్బెండ్ హస్బెండ్ హస్బెండ్.
ఎయిరా ఏతి
నువ్వు నా హస్బెండ్ అంటే నా భర్తవా?
పట్టురా. అది ఎవరు చేయాలి, నేను చేయాలా? నాకు ఎరకనా?
ఆహా, నీ వైపు నుండి నీ హస్బెండ్ని
అంటే నాకు తెలియదురా. నువ్వు పట్టుకో, ఆయన అన్న చేస్తాడు వీడియో. నువ్వు పట్టుకో, ఇప్పుడు పట్టుకో, ఇంకోటి పట్టుకో, మళ్ళీ ఎంబడి ఎంబడే పట్టుకో.
పక్క పోయి
ప్రేక్షక మహాశయులకు ఫస్ట్ ఒక విజ్ఞప్తి, నేను ఈ క్యారెక్టర్ వేయడము, రామాయణంలోకి అడుగు పెట్టడం ఇది మొదటిసారి.
నాకు చెప్పు ఎట్లా పడతా, నేను పడతా.
ఎవరు నీవు?
నీ హస్బెండ్, నీ వైపుని, నా డార్లింగ్ బుజ్జివు కాదు. ఎవరింతన్నావు?
ఊపిరి బుగ్గలకు చిక్కలు దొరికి చిక్కలకు ఊపిరి బుగ్గలు అమ్ముకునేటువంటి ఎక్కున్నావు. నువ్వు నా హస్బెండ్ వేని?
నా అందానికి నేను ఊపిరి బుగ్గలు అమ్ముకునేటోళ్ళు ఎక్కడ కనపడతానా?
అవును.
దిష్టి బుక్క పెట్టుకున్నా. అయ్యో చూడు ఎంత అందంగా ఉన్నదో నా లాల్ సంగి చూడు, నా టోపి చూడు, ఏం అందంగా ఉన్నావు.
ఓ ఈ మహామంత్రి, నన్ను ఎవరో తెలుపమందువా?
నీ పేరు నీ నామ దేహము తెలుపమంటారా? పెళ్లి కాలే, పెళ్ళి అయిందా? పెళ్ళి అయినాక నాకెళ్ళి ఎందుకు చూస్తావు?
నన్ను సుగంధని
సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి నవెనను
సుకుమారి నన్ను సుగంధని అందురే సుకుమారి
సుగంధాని అందురే సుకుమారి నవెనను సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి నవెనను
అయితే
గజకాంతుని చెల్లెనే తండ్రి బలుడైనట్టి గజకాంతుని చెల్లెనే తండ్రి బలుడైనట్టి
కుంభకర్ణ ఇద్దరు నాయన్నలే
ఇద్దరు నాయన్నలే ఈ భీషణ కుంభకర్ణ
రే చండియా, దండం పెడతా, అన్న పెట్టు, పెట్టు, ఈ వీడియో పెట్టు, పెట్టు, నీ అబ్బాయి పెట్టు. ఇద్దరు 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 అయిపోయి
లంకా
అరే కూకోడు, రే కింద కూకో, అటు ఉంటే ముంగడి పెట్టురా. నీ అప్పట్లో సెట్ చేసుకోవాలి. నీ కెమెరా సెట్ చేసుకుంటా బాబాయ్, నేను ముంగట నేనే చూడాలి. నాకు తెలియదు ఇది. ఇర్రా నువ్వు రే.
సుగంధాని అందురే సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి నవెనను సుగంధాని అందురే సుకుమారి సుగంధాని అందురే సుకుమారి నవెనను. కాయందురే సుకుమారి నవెనను. కొంకణకాయందురే సుకుమారి నవెనను. కొంకణకాయందురే సుకుమారి నవెనను.
కొంకణ కాయందురే సుకుమారి.